నమస్తే వెల్కమ్ వేములవాడ పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపలి శ్రీధర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు కేంద్ర మంత్రిగా సేవలు అందించి ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ పద్దెనిమిది వందల జన్మించడం జరిగింది వారి నూట జయంతి వేడుకలు రాష్ట మరియు జిల్లా బీజేపీ వారి ఆదేశాల మేరకు రాజన్న సిరిసిల్లా జిల్లా కేంద్రంలో ముప్పై ఒకటి పది రెండు ఇరవై ఐదు శుక్రవారం రోజున జరిగే కార్యక్రమంలో వేములవాడ పట్టణం నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరూ కూడా వారి జయంతి కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో అన్నం నర్సయ్య మెరుగు లక్ష్మణ్ జవాజీ రాజశేఖర్ సంపత్ బాలరాజు శేఖర్ తదితరులు పాల్గొన్నారు గౌరవాన్ని జయంతి తను పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో జన్మించడం జరిగింది నూట యాభైవ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ మరియు జిల్లా శాఖ ఆదేశాల మేరకు మరి జిల్లా హెడ్ క్వార్టర్లో తేదీ ముప్పై ఒకటి పదవ నెల శుక్రవారం రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా హెడ్ క్వార్టర్ సిరిసిల్ల బతుకమ్మ తెప్ప వద్ద నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్టాచ్యూ ఓల్డ్ బస్ స్టాండ్ వరకు కూడా పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు కార్యకర్తలు అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి అభిమానులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన అవసరం ఉంది కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా పౌరులందరూ వారి అడుగుజాడల్లో నడుచుకునే విధంగా ఈ కార్యక్రమం పాల్గొనాలి మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రధాని అయినప్పటి నుంచి కూడా కేవలం ఎలక్షన్స్ అప్పుడు మాత్రమే రాజకీయాలు తర్వాత ప్రతి ఒక్కరి మన్ననలు పొందే విధంగా అభివృద్ధిలో భాగంగానే ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని గుర్తించి స్టాచ్యూ ఆఫ్ ఇండియా కూడా స్టాచ్యూ నిర్మించడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు హిందూ నాయకులందరూ కూడా పాల్గొనాలని కోరు చందూర్తి మండల యూత్ కాంగ్రెస్ చందుర్తి మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు సొంతపురి బాలు ఆధ్వర్యంలో చందూర్తి మండల కేంద్రంలోని స్థానిక రాజీవ్ గాంధీ బస్టాండ్ ఆవరణంలో వేమలవాడి నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు న్యాత నవీన్ జన్మదిన వేడుకల్ని బుధవారం రోజున చందూర్తి మండల యూత్ కాంగ్రెస్ శ్రేణులు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు నవీన్ జన్మదినం సందర్భంగా ప్రయాణికులకు స్వీట్లు పండ్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో భక్తులు మాట్లాడారు నవీన్ నియోజకవర్గంలో పాటు జిల్లాలో అనేక పదవులను చేపట్టి అన్ని వర్గాల ప్రజలకు సేవలు అందించాలని కాంగ్రెస్ బలోపేతానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాన్ని ప్రజల్లో గుర్తింపు చేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సందర్భంగా అన్నారు నవీన్ నిండు నూరెళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ కాంగ్రెస్ శ్రేణులు శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో పెంట శ్రీకాంత్ పసులో ప్రణయ్ మల్లరపు రాజేందర్ మదన్ పగటి ఉదయ్ సన్నీ శ్రీకాంత్ లింగపల్లి అజయ్ అరవింద్ ఇసాక్ తిరుపతి కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు పాల్గొన్నారు गिर మీ మండల కేంద్రంలో యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు సోదరుడు నేత నవీన్ అలియాస్ లడ్డూ గారి జన్మదినాన్ని చంద్రుతి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సంతపూరి బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది రానున్న రోజుల్లో నేత నవీన్ గారు ఉన్నత శిఖరాలు అధిరోహించి పేద ప్రజలకు అట్టడుగు వర్గాలకు బలహీన వర్గాలకు మరెన్నో సేవలు చేయాలని కోరుకుంటూ వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మిత్రుడు సోదరుడు విమలానీ వర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు నేత నాయనన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు చందుతి మండల కేంద్రంలో కేక్ కట్ చేసి ప్రయాణికులకు పనులు పంపిణీ చేయడం జరిగింది వారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను ఎన్నో జరుపుకోవాలని ఈ ప్రాంత ప్రజలకు ఎన్నో రకాలుగా సేవలు చేయాలని మరియు అనేక పదవులు చేపట్టి సంక్షేమ పథకాలను ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకెళ్ళి వారు ఉన్నత స్థాయిలో ఉండాలని మేము వారి మిత్రులము వారి సోదరులము యువజన కాంగ్రెస్ మిత్రులము అందరం కలిసి ఈ వేడుకలను జరుపుకోవడం జరిగింది వేములవాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సేవలపై బీజేపీ నేతలు హర్షం వ్యక్తం చేశారు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యలు బండి సంజయ్ సహకారంతో కోటి రూపాయల సీఎస్ఆర్ నిధుల నుండి ఆసుపత్రికి వివిధ పరికరాలను అందించారు ఈ సందర్బంగా బీజేపీ జిల్లా అధ్యకుడు రెడ్డపోయిన గోపి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ చెన్నమినని వికాసరావు వాటిని పరిశీలించి రాజకీయాలు ఎన్నికల వరకే ఉంటాయని ప్రజలకు అభివృద్ది చేయడమే మా బీజేపీ పార్టీ సిద్ధాంతమని వారు వ్యాఖ్యానించారు ప్రభుత్వ ఆసుపత్రికి అందించిన వివిధ పరికరాల్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు దీనికి సహకరించిన కేంద్ర మంత్రి బండి సంజయ్కి వారు ప్రత్యేక కృతజ్ఞత తెలిపారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రాపల్లి శ్రీధర్ అల్లాడి రమేష్ సిరికొండ శ్రీనివాస్ రేగుల సంతోష్ బాబుతో పాటుగా వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు రోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారు వేములవాడ ఏరియా హాస్పిటల్లో అత్యాధునిక పరికరాలు డొనేట్ చేయడం జరిగింది ముఖ్యంగా సర్జరీ ఆపరేషన్ థియేటర్లో ఓటీ టేబుల్ కావచ్చు అరిస్థితి స్టేషన్ కావచ్చు ఆపరేటింగ్ మైక్రోస్కోప్స్ కావచ్చు స్పాట్ లైట్స్ కావచ్చు కాకుండా ఈసీజీ కేబుల్స్ ఐసీయూలో అత్యాధునిక మానిటర్స్ రేడియాలజీ డిపార్ట్మెంట్ అల్ట్రాసౌండ్ మిషన్ ఇలాంటి ఎక్విప్మెంట్స్ డొనేట్ చేసాను అదే కాకుండా మార్చరీకి ఫ్రీజర్ డొనేట్ చేయడం జరిగింది ఎల్లప్పుడూ మరి వేమలవాడ ఏరియా హాస్పిటల్ నుంచి ఆరోగ్య సదుపాయాలు పేదలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందాలని బండి సంజయ్ గారి సంకల్పం కాబట్టి వారు ఈ నిధులు దాదాపు కోటి రూపాయల నిధులు సమకూర్చి ఈ పరికరాలు తీసుకుని మరి వేములవాడ ప్రజల ఆరోగ్యం గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు మరి దాని గురించి మరి వేములవాడ ప్రజల తరఫున శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదం రోజు వేములవాడ ఏరియా ఆసుపత్రికి రావడం జరిగింది గౌరవ పార్లమెంటు సభ్యులు హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు సిఎస్ఆర్ నిధులను సేకరించి మరి వేములవాడ ప్రాంత ప్రజల కోసం ఏదైతే అత్యవసర సేవల కోసం పరికరాలు అవసరం ఉన్నాయో వాటన్నింటిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అంతకు ముందు కూడా సంజయ్ సురక్షా స్కీమ్ కింద ఒక కోటి రూపాయల పరికరాలు అన్నింటినీ ఏరియా హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది అదే రకంగా ఒక అంబులెన్స్ కూడా అత్యవసర సేవలకు ఏరియా హాస్పిటల్కి వాటి ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరిగింది ఎన్నికలు ఏదైనా కానీ రాజకీయం ఎన్నికల వరకే ఎన్నికల తర్వాత అభివృద్ధిలో భాగం భాగస్వామి కావాలని ఒక సంకల్పం ఉన్న వ్యక్తిగా బండి సంజయ్ కుమార్ గారు ముందుకు వారి పార్లమెంటు పరిధిలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎక్కడైతే పేద ప్రజలకు ఆరోగ్యం విద్య పరంగా సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణ బలోపేతం చేస్తూ వాహనాల్ని ఆటోమేటిక్ గా గుర్తించే సీసీ కెమెరాల్ని జిల్లా ఎస్పీ మహేష్ బిగ్గీత ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలోని ప్రధాన కూడల్లో కోరిట్ల బస్టాండ్ సాయిరక్ష చౌరస్తా ఓల్డ్ బ్రిడ్జ్ తిప్పాపూర్ బస్టాండ్ కరీంనగర్ నుండి వచ్చే దారి సిరిసిల నుండి వచ్చే దారిలో ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నేషన్ సిసి కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఈ కెమెరాల ద్వారా పట్టణంలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వాహనాల ర్యాష్ డ్రైవింగ్ ట్రిబుల్ డ్రైవింగ్ మైన డ్రైవింగ్ సెల్ ఫోన్ డ్రైవింగ్ నంబర్ ప్లేట్లు లేకుండా తిరిగే వాహనాల నెంబర్ ప్లేట్స్ ఆటోమేటిక్ గా స్కాన్ చేసి సంబంధిత వాహనాల యజమానులకు ఇచ్చాలని జారీ చేయబడుతున్నాయన్నారు ఉల్లంఘన నియంత్రించడం చోరీ వాహనాలను గుర్తించడం అనుమానిత వాహనాలు గుర్తించడం నేర పరిశుభ్రలు వేగం పెరగడం వంటి ప్రయోజనాలు కలుగుతాయని తెలిపారు పట్టణ ప్రజలు వాహనదారులు ట్రాఫిక్ నిబంధన పాటించి హెల్మెట్ సీట్ బెల్ట్ వినియోగం స్పీడ్ డ్రైవింగ్ మద్యం సేవించి డ్రైవ్ చేయరాదని ఖచ్చితంగా రూల్స్ పాటించాలన్నారు ఈ కార్యక్రమంలో వేములవాడ అదనపు ఎస్పీ శేషాదన్ రెడ్డి పట్టణ ఇన్స్పెక్టర్ వీరప్రసాద్ రూరల్ రూరల్సీ శ్రీనివాస్ ఎస్సలు రామ్మోహన్ రూరల్ ఎస్ఐ వెంకటరాజం ఎల్లాగౌడ్ రాజు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు ఆటోమేటిక్ నంబర్ రికబినేషన్ కేమల ప్రారంభోత్సవానికి విచ్చేసిన సూపెండ పోలీసు ప్రముఖైనటువంటి డాక్టర్ అందరికీ గ్రామ ప్రజలకు అందరికీ స్వాగతం எப்போது <laughs> அமௌண்ட் <laughs> మనం తొలిసారి ఇక్కడ మన సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో మనం కరీంనగర్లో ఉంది దాని తర్వాత మన దగ్గర ఇక్కడ పెట్టడం చాలా హ్యాపీగా ఉంది ఇదేంటంటే మనకి బేసిక్ అన్ని ఆటోమేటిక్గా ఏ వెహికల్ ఎప్పుడు ఏ టైంకి వెళ్ళింది దానికి లేబర్ క్లియర్గా మనకి గా డిటెక్ట్ అయ్యి వస్తుంది మనం ఎక్కువ స్ట్రెస్ పెట్టకుండా పెట్టాల్సిన అవసరం లేకుండా అదే కాకుండా ఇంకా కూడా దాన్ని మనం ట్రాఫిక్ వైలేషన్స్ ఏమున్నా కూడా దాంట్లో కలిపి దాన్ని ఇంటిగ్రేట్ చేసుకొని ఆటోమేటిక్గా ఎవరైతే హెల్మెట్ లేకుండా వెళ్తున్నారు ఎవరైతే సీట్ బెల్ట్ లేకుండా వెళ్తున్నారు రాంగ్ రూట్లో వెళ్తున్నారు అట్లా వాళ్ళందరిది కూడా మనం ఇమీడియట్గా డిటెక్ట్ చేస్తాము మీరు ఎవరు మీరు ఉన్నారు మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా కూడా మీరు చెప్పండి మీ వాళ్ళకి మేము చేసేది ఏమి ఉండదు మేమే సెలెక్టివ్గా తీసుకొని వీళ్ళనే టార్గెట్ చేసి వేసేది ఏమి ఉండదు డైరెక్ట్గా ఆటోమేటిక్గా మాకు కనిపిస్తుంది చలాని పడిపోద్ది సో అక్కడ మీరు బాగా ఏం చేయడానికి కూడా ఉండదు ఇంకొకరు తను ఫోన్లు చేపించేది కూడా ఉండదు అయిపోద్ది డైరెక్ట్గా చలాన్ని పడిపోతుంది మీరు కట్టాలి నెక్స్ట్ టైం అది గుర్తు పెట్టుకొని మళ్ళీ అట్లా తప్పు చేయొద్దు అనేది ఆలోచించుకోవాలంటే సో అది మెయిన్ పర్పస్ దీన్ని ఇందులో దీనికి నేను అడగగానే నేను మా సీఏ గారు మేము ఫస్ట్ మీటింగ్ పెట్టగానే अह इमीडिएटली उपकोनी चेस्ताम आणि ముందుకొచ్చిన డాక్టర్స్ అందరికి థాంక్యూ సో మచ్ థాంక్యూ సర్ కంగ్రెస్ పెట్రిరాట్ ని రెండు రావాలి అండ్ లాన్ గార్డెన్ మెయింటెనెన్స్ మీ బాగు స్వమి రావాలి నేను కోరుకుంటున్నా థాంక్యూ అండ్ ఐ एम डॉक्टर एयरपोर्ट स्टाफ మీడియా ప్రింట్స్ అండ్ వాలర్డ జనరల్ అందరికి నమస్కారం So first of all, this is possible only because of all I contributions. So first of all, I am expressing my heartfelt uh, gratitude to all doctors in Evaloda. So the, this camera is a uh, normal camera. This is a automatic number plate recognition camera. So picture of this camera entry. फर्स्ट इट रिकग्नज नंबर प्लेट दें तरह कलर ऑफ द वेहीिकल दिन तरह मॉडल आफ कार नार्मल का देन कलर दपीड दैरे ऑफ वेहिकल सो दिस चाल फीचर्स इट इस वेरी इंपारटेंट पार्ट पोली फॉर इनवेस्टिगेशन पर्सम नार्मल कैमेरा वेरी वेरी वर्क इन लाइट अवर्स आटोमैटिक नंबर प्लेट इज़ लो लाइट आ डो टाइप इमेज आ सोज फाइव कैमेरा फोर रूप कंप्यूटर सरकार सिरसला जी नगर जगह इंपार्टेंट फोर रूम मोट रूट कवर आज इज़ फाइव कैमेरा सो ऑल द वेहिकल कमिंग टू आउटसाइड నుంచి સરસ નુંમાં લાગતા હું નુંમાં લાગે છે આઉટ સાઈડ સો પ્રતિઓકા વૈકલ નંબર ઓકે સો મીથિંગ નેક્સ્ટ 2 ઓર 3 મંથ જે સમકસરકાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાા पोली स्टेशन इन्वेस्टिगे द केस जनरली बैक थे बैक थे टाउन बैक कार थे, मेनली हिट आन हिट अंड रन टेस्ट में बाद बार मिलता नहीं, बहुत डिफिकल्ट होता है तो हिट अंडस्ट देप केस कैमरा इज वेरी वेरी अवसर सो ऐस ए पोली एसपी बिकॉज दिस कैमरा जी चाला का कॉस्टली कंपेर्ड टू अवर नार्मल कैमराज फाइव सिक्स नॉर्मल कैमरा दिसज मोर दैन वन लैक काली प्रति कैमेरा सो दिस मौतम कंट्रीब्यूशन यून बाय आई एम डॉक्टर्स डॉक्टर्स सो वन आई एम हर माइ फ्रेंड्यूल टू ऑल द डॉक्टर्स सो डॉक्टर्स आर ऑलसो पार्ट ऑफ अवर पॉजिशिंग सिस्टम लारज बिकॉज प्रति योग ఇవి బులెటిన్ అప్డేట్స్ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఐఎన్టీ న్యూస్